నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరం హరినాథపురంలోని వేమిరెడ్డి నివాసం వద్ద అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఆయన అభిమానులు, కార్యకర్తలు, నారాయణ విద్యా సంస్థల ఉద్యోగులు, బంధువులు ఇలా చెప్పుకుంటూ పోతే వేలాది మంది ఆత్మీయులు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. హ్యాపీ బర్త్డే వీబీఆర్ సార్ అంటూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. కుల మతాలకు అతీతంగా ఆయనకు వేద ఆశీర్వచనాలు అందజేశారు. శాలువాలు, బొకేలతో వేమిరెడ్డిని ఘనంగా సత్కరించారు.
ఫోన్ వస్తుంది, కొద్దిగా ఫోన్ వస్తుంది.
సిద్ధిరస్తు, దేహ ఆరోగ్య శరీర దృఢగార్ధత సిద్ధిరస్తు తథాస్తు.
ఫోన్ వస్తుంది నరేష్ అన్న, ఫోన్ ఫోన్ ఫస్ట్ చూస్తాం, వినకపోతే చూసుకొని పోతాం.
దైవతన్నః భగవాన్ వెంకటేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమగదర్ణః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః
యజమానస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు, వంశ.
తదాస్తు, తదాస్తు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.